బిగ్ బాస్ హౌస్లో ప్రోమో ఇరగ తీసేసిందని చెప్పుకోవాలి. వామో, సోనీ ఎంట్రీతో అయితే ఒక్కొక్కరు షాక్లో ఉన్నారు ప్రజెంట్. అసలు ఎంట్రీ ఎంట్రీనే బిగ్ ట్విస్ట్ అని చెప్పాలి. నామినేషన్స్ ట్విస్ట్ ఇరగ తీసేసింది అనుకోవాలి. బట్ కానీ నామినేషన్స్ వేయడం యాక్చువల్లీ ఎవరిని వేస్తుందా అని అనుకుంటారు అందరూ. అసలు నిఖిల్, పృథ్వీ అయితే షాక్లో ఉన్నారు ప్రజెంట్ అయితే చెప్పాలంటే. అసలు సోనీ వేసిన నామినేషన్ ఫస్ట్ ప్రేరణను చూస్ చేసే రీజన్ ఏంటా అనేది మనకి తెలియాలంటే షో చూడాల్సిందే. But first nomination Prerana, second nomination Nikhil. అసలు ట్విస్ట్ ఏమి ఇచ్చిందంటే గాడ్ బ్లెస్ you అని చెప్పి నెత్తి మీద టపా టపా గాసీసాలతో కొట్టేసింది నామినేషన్ అయితే. వామ్మో, ఏందో బయట రివ్యూస్ చూసి వచ్చిందా ఏమో తెలియదు కానీ ఒక్కొక్కరికి అంటే I mean big boss హౌస్లో ఇంకా అందరికీ దబిడి దిబిడి, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని బ్లేమ్ చేసుకుంటే ఇంకా షో మొత్తం ఫుల్ ఎంటర్టైన్మెంట్, అస్సలు థ్రిల్లింగ్ థ్రిల్లింగ్గా ఉండేటట్టు ఉంది. ప్రోమో అయితే అద్దరు తీసేసిందని అని చెప్పుకోవాలి. బట్ కానీ లైవ్ అయితే ఇంకా ఎరగదీస్తుంది. నామినేషన్స్ అంటేనే అసలు చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి బిగ్ బాస్ హౌస్లో. ఫస్ట్ సోనీని చూడంగానే ఎగ్జైట్ అయిన వాళ్ళందరూ ఇంకా నామినేషన్స్ చూడంగానే ఒక్కొక్కరి మొహాలు షాక్లో ఉన్నారు చెప్పాలి అంటే. అసలు ఎందుకు నామినేషన్ చేసిందా అనేది రీజన్ అయితే మనం ఫుల్ ఎపిసోడ్ చూడాల్సిందే. అసలు సోనీ రియాక్షన్ అయితే ఎక్సలెంట్ అనే చెప్పాలి. వావ్, అసలు నాకైతే చాలాసార్లు చూసాను ప్రోమో అయితే. అసలు సోనీ అయితే ప్రేరణని నిఖిల్ని నామినేట్ చేసినప్పుడు వచ్చింది అబ్బా రియాక్షన్ అట్లా ఇట్లా రాలా. యష్మికి నిఖిల్కి కూడా గట్టిగా గొడవ వారైతే నడిచింది. బట్ కానీ కొంచెం ఇక్కడ ఏదో సమ్ జరుగుతున్నట్టయితే ఉంది. బట్ సోనీ వేసిన రియా అసలు I mean నామినేషన్స్కి అయితే పృథ్వీ షాక్ రియాక్షన్ చూసారు కదా, ఎక్సలెంట్. అసలు అసలు ఎవరికి ఏం అర్థం కావట్లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.